మన దేశ మహిళల్లో మద్యం సేవించే వారి సంఖ్య మగవారితో పోలిస్తే తక్కువే. కానీ అమెరికా, యూరప్ వంటి అభివృద్ధి చెందిన దేశాలలో మగవారికి సరిసమాన సంఖ్యలో మహిళలు కూడా డ్రింక్ చేస్తారు. ఇక లేడీస్ ఎక్కువగా బీర్ తాగడానికి ఇష్టపడతారు. అందుకే వారిని ఆకట్టుకునేందుకు క్రాఫ్ట్ బ్రూవరీస్ రకరకాల బీర్లను అందుబాటులోకి తెస్తున్నాయి. పెద్ద యంత్రాల సహాయం లేకుండా బీరు తయారు చేసే చిన్న కర్మాగారాలను క్రాఫ్ట్ బ్రూవరీస్ అంటారు. ఇలా తయారైన బీర్ను క్రాఫ్ట్ బీర్ అంటారు. ఇది ఈ రోజుల్లో బాగా ప్రాచుర్యం పొందింది. ఇక అమెరికాలో మద్యం సేవించడంలో పురుషులను మహిళలు వెనక్కి నెడుతున్నారని గణాంకాలు చెప్తున్నాయి. దీంతో ఇప్పటి వరకు పురుషాధిక్యతలో ఉన్న కంపెనీలు తమ వైఖరి మారుతోంది. భారత్లోనూ బీరు తాగే మహిళల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. గత సంవత్సరం మహిళా దినోత్సవం సందర్భంగా బెంగళూరుకు చెందిన జిస్ట్ అనే craft brewery women who lager ప్రచారం కింద ప్రత్యేక క్రాఫ్ట్ బీర్ను ప్రారంభించింది. ఇటీవలే స్ట్రాటోస్పియర్ అనే బీర్ను విడుదల చేశారు. ఇది కొంతకాలం అందుబాటులో ఉంది. మహిళల్లో పెరిగిన కొనుగోలు శక్తి కూడా మార్పుకు దారితీసింది. బీర్ కంపెనీలు మహిళల అంచనాలను దృష్టిలో పెట్టుకుని తయారు చేస్తున్నారు. ఇప్పుడు చాలా బ్రాండ్లు మార్కెట్లోకి వచ్చాయి. అవి అమ్మాయిల్లో బాగా ప్రాచుర్యం పొందాయి. మహిళలకు ప్రొడక్ట్లు విక్రయించాలనుకుంటే అది వారికి నచ్చినట్లు ఉండాలని పరిశ్రమలు గ్రహించాయి. మహిళలు ఇప్పుడు చాలా సంపాదిస్తున్నారు, కాలేజ్కి వెళ్తున్నారు, మంచి ఉద్యోగం చేస్తున్నారు. డబ్బు, అధికారం రెండూ ఉంటున్నాయి. దాంతో పాత కంపెనీలు తమ మార్కెటింగ్ పద్ధతులను మార్చుకోవడమే కాకుండా కొత్త కంపెనీలు కూడా దీన్ని అవకాశంగా తీసుకుని మహిళలపై దృష్టి సారిస్తున్నాయి. ప్యాకేజింగ్ నుంచి బీర్కు పేరు పెట్టడం వరకు ప్రతిదీ పరిశీలిస్తున్నాయి. అంతేకాదు, బీర్ కూడా డిఫరెంట్గా తయారు చేస్తున్నారు. ఉదాహరణకు న్యూయార్క్కు చెందిన తాలియా కంపెనీ ఉత్పత్తి చేసే కొన్ని బీర్లు తేలికపాటి రుచుల్లో ఉంటాయి, కొన్ని పండ్ల రుచుల్లో ఉంటున్నాయి. భారతదేశంలోని క్రాఫ్ట్ బీర్ కంపెనీలు కూడా ఇదే వ్యూహాన్ని అనుసరిస్తున్నాయి. చేదు కారణంగా చాలా మందికి బీర్ ఇష్టం ఉండదు. అందుకే వాటి రుచిని కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నాయి కంపెనీలు. ఇది వారికి బాగా వర్కౌట్ అయిందని ఆ కంపెనీల అమ్మకాలే చెప్తున్నాయి.